రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. శివునుడి చిన్న బిడ్డ శివనల్లి మాత కవుతులు కోటలు గంభీర వారి గౌలాడి బిడ్డ కనసాడి ఎల్లు మాగులాడి బిడ్డ మూరాలు ఎల్లమ్మ. నాట్యమూరడు వారు గజాల తల్లి రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుకా ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకవరో శవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకవరో నిజవంతుడ మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు రారాజు మల్లన్న లగ్గము. దేవతలందరూ మీతోటి కళ్యాణం ఆడుతున్నారు. నేను బండారు లేని బసంతం ఆడనని రారాజు మల్లయ్య. బక్కాపట్నం పోయి చెన్నాపట్నం పోయి వడరాని తురుకలు ఓడించి ముక్కరాని తురుకలు మొక్కించి కర్రాములు పోసి కందూరు వేసి తురుకరాజులకు సున్నతులు వేసి బండి నడుపు బండారు గడ్డ తీసుకొచ్చి భారతదేశం లోపల దేశ దేశాల దేశంపై వేసిన దేవుడా మల్లయ్య. రారాజు మల్లయ్యో మాకు రాగాలు సెలవియో. హరి హరి రఘునందన. ఓ పిల్లగా, మరి రోజు
కీర్తి చనిపోయాడు.
మరి రోజు మరి సీతంపేట గ్రామం లోపల మరి చనిపోయి స్వర్గాస్తురాలైంది మహానుభావురాలు. మరి ఆత్మగల్లా తల్లి స్వర్గీయులు శ్రీ కీర్తి శేషుడైన రాంశెట్టి రాజేశ్వరమ్మ మరియు కీర్తి శేషులైన శంకరయ్య మరి భార్య భర్తలు చనిపోయి స్వర్గాస్తులయ్యిండు కాబట్టి తను వాళ్ళు ఏ లోకానున్నా వాళ్ళ పవిత్ర ఆత్మకు తన ఆత్మకు శాంతి కలగన్నా అని మరి రోజు మరి ఆ కన్న తల్లి రాజేశ్వరమ్మ పేరు మీద, శంకరయ్య పేరు మీద మరి తింటే పేరుండది తాగితే పేరుండదని మరి ఆ కన్న తల్లిదండ్రులకు తన ఆత్మకు శాంతి కలగన్నాని పవిత్రమైన ఈ కథను చెప్పించేది దాతలు మరి ఎవరయ్యా అని అంటే మరి కూతురు వల్లుడు మరాఠీ మల్లికాంబ, మరి అల్లుడు వీరభద్రయ్య, మరి ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు మరాఠీ విద్య, మరి కిరణు, మరి వివాన్, అదే విధంగా మరి వాసుదేవాని, మరి కల్పన, మరి గిరీష్ కుమారు, మరి కరణు, సరియు, అదే విధంగా పత్తి స్రవంతి, మరి ఆంజనేయులు, మరి సంకర్షను, మరి మల్లిక, మరి కొడుకు కోడళ్ళు, మరి కొడుకు రాంశెట్టి రమేష్, మరి కోడలు స్వరూప, అదే విధంగా మనవలు మనవరాళ్ళు రాంశెట్టి పద్మిని, మరి దీపకు, మరి సాయి దినేషు, సాయి వంశీ, మరి వీళ్ళందరూ కలిసి ఎందరో కనబడుతున్నారు. మా కన్న తల్లి రాజేశ్వరమ్మ మాకు కనబడతలేదు, మా తండ్రి శంకరయ్య మాకు కనబడతలేడని మరి చనిపోయి స్వర్గాస్తులైన భార్య భర్తల పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా, నా తల్లి రాజేశ్వరమ్మ. నా తల్లి రాజేశ్వరమ్మ, బంగారు గుణమే అమ్మో, బంతి పూల ఛాయని ముఖమే అమ్మా, అమ్మా రాజేశ్వరవ్వ, ఇడికి పది రోజులు బట్టి నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపము కనబడతలేదు అమ్మా. అమ్మా రాజేశ్వరవ్వ, నీ బిడ్డకు ఏమి చెప్పిపోతివి, అల్లునికి ఏమి చెప్పిపోతివే అమ్మా. నా మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నాను అయ్యో. నా కొడక రమేష్ కోడలా స్వరూపవ్వా, నా మనవరాలు నేను వెళ్ళిపోతున్నానయ్యా. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది పగటీలు పట్టింది ఎండల్ల వానల్లా గజ్జల్ల బండి మీద బండిలో మీ తల్లి రాజేశ్వరవ్వ వంగ, బండిలో మీ తండ్రి శంకరయ్య వంగరా, శంకరయ్య వంగరా, బిడ్డ మల్లికమ్మ అల్లుడు భద్రయ్య, అల్లుడు భద్రయ్య, బండి కడ్డ మచ్చన అయ్యో నా తల్లి, నా తల్లి రాజేశ్వరవ్వ, గటేడు ఓ తన్నో మన ఇల్లు గీడున్నది, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, అయ్యో నువ్వు తిన్న కంచ విడిసి, అమ్మ పడుకున్న మంచ విడిసి, అమ్మ కూసున్న కురిసి విడిసి, అమ్మ గాడేడు ఓ తన్నవో.
గంగా బాలి ఎండా బాలి బండి బాలి మీద బాలి లీ బాలి అమా బాలి లీ బాలి తంగా బాలి యా బాలి మా బాలి యా బాలి యా బాలి శనా బాలి లీ బాలి రీ బాలి తన్నవో బాలి ఇడున్నది బాలి ఇడున్నది బాలి ఇడున్నది బాలి ఇల్లు బాలి మంచ విడిసి బాలి మంచ విడిసి బాలి కురిసి విడిసి బాలి.
అయ్యో బాల బలి బాలి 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 యా బాలి నా బాలి తలేను బాలి పోత ఉన్నా బాలి పోత ఉన్నా బాలి పాడగట్టి బాలి వండబెట్టి బాలి ఎత్తుకొని బాలి మొత్తుకుంటా బాలి కుండతోని బాలి బట్టతోని బాలి డప్పుతోని బాలి డప్పుల్లరా బాలి సప్పుల్లరా బాలి కొట్టినారా బాలి తినారా బాలి గాడా బాలి గాడా బాలి గాడా బాలి దించినారా బాలి దించినారా బాలి కమ్మ బాలి అయ్యో బాలి మనవరాళ్ళు బాలి నా బాలి
నా బిడ్డ మల్లికమ్మ, నా అల్లుడా భద్రయ్య, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నేను చెడుతోని పోతా ఉన్నా, నేను చెడుతోని పోతా ఉన్నా. నువ్వు అడగట్టి పేడల్లా నలుగురు పది మంది కుమ్మరింటి కుండతోని శాలింటి మలగింటి గాయన తప్పుల్లరా సొన్నాయి బిడ్డ నన్నల్ల కొట్టినారా, నన్ను సాగదోలినారా, దింపుడు గల్లాము కాడా, మూడు బాటల కాడా, దింపుడు గల్లాము కాడా, నన్ను కింద దించినారా, బిడ్డ నన్ను కింద దించినారా. నా బిడ్డ మల్లికమ్మ, నా అల్లుడు భద్రయ్య, నా మనవలు మనవరాళ్ళు, నా మనవడు కిరణన్న, మనవరాలు విద్య, మనవడు వివాను, ఎడగడ్డ
బాలి బాలి వచ్చనా బాలి వచ్చనా బాలి నోరు పెట్టి బాలి నోరు పెట్టి బాలి
ఎడగడ్డ నా చెవుల్లో రోలు పెట్టి, నా చెవుల్లో రోలు పెట్టి, ఓ అమ్మ రాజేశ్వరాని, ఓ అమ్మ రాజేశ్వరాని, బిడ్డ నన్నల్ల పిలిచినారా, నన్నల్ల పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులే బిడ్డో, పిలిచిన పిలుపులే బిడ్డో, నాకందరా మాయ బిడ్డో, పిలిచిన పిలుపులు కొడుకో, నా కొడుక రామేశు, నా కోడలా స్వరూప, నేను పోతుండగానో నేను నాటి ఓలే తోడ పుట్టినల్లు తోడ పుట్టినాది అక్క మల్లికమ్మ, తోడ పుట్టినది కొడుక పండుగ వచ్చినాడు, బొబ్బ వచ్చినాడు, పండుగ వచ్చినాడు, బొబ్బ వచ్చినాడు, మన ఇంటికి అత్త కొడుకో, ఎల్వారు నీకు ఉంటే ఓ చీర పెట్టు కొడుకో, ఎల్వారు లేకపోతే కర్మ చేతుల పెట్టి కాళ్ళు పట్టుకోరా, పేదళ్ళు బావలైనా బావా పెద్దోడు, మీ బావా దొడ్డోడు, నొచ్చి నోట మాట, ఆడబిడ్డనొక్క మాట, ఒక్క మాట అంటేనో మా తమ్ముడు అన్నడాని, మా అన్న అన్నడాని, ఇంటి ఆడబిడ్డను చెట్టు కేడతారు కొడుకో, గుట్ట కేడతారు కొడుకో, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి శరణి బాలి పిలిసినారా బాలి పిలిసినారా బాలి పిలుపులే బిడ్డో బాలి బిడ్డో బాలి బిడ్డో బాలి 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 ఓలే బాలి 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 చిన్ననాడు బాలి చిన్ననాడు బాలి చిన్ననాడు బాలి చిన్ననాడు బాలి బాలి ఉంటే బాలి కొడుకో బాలి పోయే బాలి పెట్టి బాలి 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 తోడు బాలి తోడు బాలి మాట బాలి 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 రాణి బాలి ఇడో బాలి కొడుగో బాలి కొడుగో బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
మనవడా గిరీష్ కుమారు, మనవరాల కల్పన, మనవడ కరాను, మనవరాల సరియు, మనవరాల శ్రావంతి, మనవడ ఆంజనేయులు, మనవడ సంకర్షను, మనవరాల మల్లిక, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి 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 వాలి
నా కోడల స్వరూప, నా నా కొడుకు రమేషు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి బాలి వాలి వాలి వాలి
మనవరాల పద్మిని, నా మనవడ దీపాకు, మనవడ సాయి దినేషు, మనవడ సాయి వంశీ, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి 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 వాలి
చిన్ననాడు మిమ్ములా, చిన్ననాడు మిమ్ములా, నా మనవలు మనవరాందాని సంకకెత్తుకుంటే సంకకాయ యాసనా, భుజముకెత్తుకుంటే భుజముకాయ యాసనా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి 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 వాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి
నా బిడ్డు, నేను పోతున్న బిడ్డు, మీ కష్టము చూడరాను, మీ సుఖము చూడరాను. అయ్యో ఆపద చిన్నాడు బిడ్డ వాలి కక్కరే బాధ కలిగినాడు.
బాలి ఓ బాలి
మీ తండ్రి శంకరయ్య, తండ్రి వేడాని బిడ్డో, మా అమ్మ వేడాని బిడ్డో, నా ఇల్లు మరవకు, అయ్యో నేను వెళ్ళిపోతూ ఉన్నా.
బాలి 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 బాలి
నా మనవలు మనవరాలు, అయ్యో నా బాకి తీరినాది, నన్ను ఊరేమో రమ్మన్నది, నన్ను కాడేమో రమ్మన్నది.
బాలి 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 బాలి
అయ్యో ముడు ముళ్ళ జాగలోనా, అయ్యో మురిసిల్లు కట్టుకున్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి బాలి
లేదంటే మీ తల్లి తల్లి రాజేశ్వరమ్మ, తండ్రి శంకరయ్య, నా తల్లి నీ పేరు మాసే, నా తండ్రి నీ బాగి తీరే, నా ఇంట నీ పండు పడితే, నా తల్లి నీ రుణము తీరే, నా తల్లి నీ రుణము తీరే, అమ్మ ఎక్కడెళ్ళిపోతివో.
బాలి అయ్యా బాలి బాలే బాలి వీరే బాలి వడిసే బాలి వీరే బాలి వీరే బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
మరి చనిపోయి స్వర్గాస్తురాలైంది కన్న తల్లి రాజేశ్వరమ్మ పేరు మీద తండ్రి శంకరయ్య భార్య భర్తలు ఇద్దరు చనిపోయి స్వర్గాస్తులయ్యిండ్రు.
హా
మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుడు బిడ్డ అల్లుడు ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు కొడుకు కోడలు కలిసి ఈ రోజు పవిత్రమైన రామనామ స్మరణ చేపిస్తున్నారు.
హా
ముట్టింది ముక్షమై పట్టింది బంగారమాయి. శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఆడబిడ్డ దీవెన కలిగి అర్తివాన దీవెన కలిగి ధన కనక వస్తు వాహనాలు పుత్ర పౌత్రాది పరశిరస్తి కలిగి కోటి పడిగెత్తి కోమన్లు కలిగి పాటి పడిగెత్తి బంగారం కలిగి మన కళాకారుల దీవెన కలకాలం ఉండాలరో నాకన్నా కొడగా.
హా హా హా. రమా.
హరి రఘునందన.